అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
విమాన ప్రమాదానికి కారణమేంటి? నిర్లక్ష్యమా? సాంకేతిక లోపమా? లేదంటే ఇందులో కుట్రకోణం దాగి ఉందా? రంగంలోకి ఇప్పటికే దర్యాప్తు సంస్థలు దిగాయి. ఆధారాలను సేకరిస్తున్నాయి. శిథిలాల దగ్గర ఆధారాలు సేకరించే పనిలో దర్యాప్తు సంస్థలు ముమ్మరంగా చర్యలు తీసుకుంటున్నాయి. ఇక air craft accident investigation bureau రంగంలోకి దిగింది. అటు AAIB DG దర్యాప్తు, ఇటు DGCA కూడా దర్యాప్తును వేగవంతం చేశాయి. ఎయిర్ ఇండియా నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రమాదం చోటు చేసుకుందా? ఎయిర్ ఇండియా విమానంలో మెయింటెనెన్స్ లోపం కూడా ఉందా? అందుకే ఈ ప్రమాదం సంభవించిందా అంటే అవుననే మాట వినపడుతోంది. ఇదే ఫ్లైట్లో గతంలో సాంకేతిక లోపాలు తలెత్తిన సంఘటనలు ఉన్నాయి. గతంలోనే ఇదే ఫ్లైట్ రెండుసార్లు మొరాయించినట్లుగా తెలుస్తోంది. గత డిసెంబర్లో ఇదే విమానంలో పొగలొచ్చినట్లు తెలుస్తోంది. ఏడాదిలో రెండుసార్లు సాంకేతిక లోపం తలెత్తినా హెచ్చరించినా కూడా పట్టనటువంటి ఎయిర్ ఇండియా ప్యాసింజర్స్ను తరలించేందుకు ఇదే విమానాన్ని ఉంచటం గమనార్హం. గత జూన్, డిసెంబర్లో ఇదే విమానానికి రెండుసార్లు ప్రమాదం తప్పినట్లుగా తెలుస్తోంది. ఇక గత వారం కూడా షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయింది ఇదే విమానం. DGCA అప్పుడు అలర్ట్ చేసినా కూడా ఎయిర్ ఇండియా పట్టించుకోనట్లు తెలుస్తోంది. ఇక ఇదే విమానంలో ఈ క్రాష్కు ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు ప్రయాణించినటువంటి ఆకాష్ అనే వ్యక్తి తీసినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతోంది. దాంట్లో తను వివరించిన వివరాలు ఒక్కసారి చూస్తే విమానంలో ఉన్నటువంటి ఏసీలు పనిచేయడం లేదని, ప్రయాణికులందరూ ఉక్కపోతతో అల్లాడుతున్నారని, గత 36 నిమిషాలుగా ఈ ఫ్లైట్లోనే ఉన్నామని చెప్పేసి, కానీ ఎవరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదని చెప్పేసి ఆకాష్ వత్స అనే వ్యక్తి చేసినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక్కడ ఎదురుగా ఉన్న LED స్క్రీన్లు కానీ, బటన్లు కానీ, ఏసీ కానీ సక్రమంగా పనిచేయట్లేదని చెప్పేసి, ఇది ఇంటర్నేషనల్ ఫ్లైట్ అంటూ ఎయిర్ ఇండియాని ట్యాగ్ చేస్తూ ఆకాష్ అనే వ్యక్తి తీసినటువంటి ఒక వీడియో క్రాష్ తర్వాత వైరల్గా మారింది. అయితే తను ఎయిర్ ఇండియాని ప్రశ్నించినా కూడా ప్రమాదానికి ముందు ఎయిర్ ఇండియా స్పందించలేదు. ఇక డబుల్ ఇంజిన్ ఫెయిల్ వల్లే ఈ క్రాష్ జరిగిందని అనుమానం వ్యక్తమవుతోంది. పైలట్ల చేతిలో లేకుండా రెండు ఇంజిన్లు ఫెయిల్ కావటం వల్లనే ఇక క్రాష్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అయితే ఈ క్రాష్ అయ్యే ముందు ఫైనల్గా మెయిడేర్ కాల్ కూడా ఏటీసీకి చేసినట్లు తెలుస్తోంది. పైలట్లు ఏటీసీకి కాల్ చేసినా కూడా మెయిడేర్ మెయిడేర్ అని చెప్పేసి 3 సార్లు చెప్పిన తర్వాత కూడా ఏటీసీ స్పందించే లోపలనే సెకండ్ల వ్యవధిలో ఈ క్రాష్ సంభవించినట్లు తెలుస్తోంది. ఇదే క్రాష్లో 265 మందికి పైగా మరణించినట్లు, ఇదే విమానం మెడికల్ భవనంపై కుప్పకూలటంతో అక్కడ ఉన్నటువంటి 20 మంది మెడికల్ స్టూడెంట్లు కూడా దుర్మరణం పాలయ్యారు. ఇక కూలిన ఫ్లైట్లో పైలట్లు సుమిత్ సబర్వాల్, క్లైవ్ కుందన్లు కూడా దుర్మరణం చెందారు. అయితే పైలట్గా ఉన్నటువంటి సుమిత్ సబర్వాల్కు దాదాపుగా 8002 గంటల ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా కో పైలట్గా వ్యవహరించినటువంటి క్లైవ్ కుందన్లకు 1100 గంటల ఫ్లయింగ్ అనుభవం ఉంది. కానీ ఈ ఇద్దరు పైలట్ల అనుభవం ఈ ఫ్లైట్ క్రాష్ అవ్వకుండా ఆపలేకపోయింది. ఇక ఈ ప్రమాదానికి గల కారణాలను దర్యాప్తులోనే తేల్చనున్నారు అధికారులు. అటు అమెరికా నుండి బోయింగ్ బృందం కూడా రంగంలోకి దిగి దర్యాప్తును వేగవంతం చేసింది.